నువ్వు ఒకటి దుమ్ము ఇంకోటి, నేను ఒకటి ఇంకోటి. ఓ అదే ఏమైంది ఈ బజార్లో నిల్చున్నావు?
ఏ పొడా అన్న దేపినట్టున్నాడు, అందుకే బజార్ అనేసింది. అదినే అన్నా దేపినా అది నేను
ఏ నీ దేపుడు భూమిలో పోను, ఏం దేపుడు పిల్లగా అయితమే కానీ ఎడిపోతారు?
మార్వాడం పోతున్నాం.
అబ్బా అద్దుకారు నగర్ గట్లెందుకు మాట్లాడుతున్నావు? నువ్వు అంటావు పోతావు, అక్కడ పోయేది మాది ఇజ్జతి. ఏట్నే మా లవర్ రమ్మంటుంది, గట్టు పోతున్నాం.
అబ్బో నీ సోక్ సైకిల్ దొక్క గింతంత లేవు కానీ బాగానే మాట్లాడతాను, నీకు లవర్ ఉన్నదా?
మరి ఏంది వానే, నువ్వు అడుగుడు బరాబరే ఉంది, నేను చెప్పుడు బరాబరే ఉంది. గీ టైంలో అటు పోతాం, అటు తిరిగా పోతున్నాం.
అయితమే కానీ నాకు ఒక పని చేసి పెడతారా?
ఏం పని
అదే ఐదు చాక్లెట్లు, ఓ ఐదు లడ్డూలు, ఐదు బాదుషలు, పావు కిలో చక్కెర తీసుకురారి.
గవర్నమెంట్ ఎందుకు అది ఆయన మర్రల గీత గదిలే పోతున్నావా?
ఇక నీకే ఇద్దామని చూస్తానా, సాయంత్రము తయారైండు నేను అది చేస్తా.
ఏ అది నాకెందుకు,
అదినే ఒక పట్టు చీర అయితే పట్టుకురా, వచ్చేదాని వచ్చిన
బాగానే మాట్లాడినావు కానీ ఇగో పోయి తీసుకొని రాపో తొందరగా.
చాలుతాయా?
మళ్ళీ అయిపో.
చాలుతాయి పో.
ఎంత
వంద.
ఏం మనకే సాగు, కొన్ని మిగులుతాయి మనకే మంచిగా.
ఏ చెప్పను పో పిల్లగా, ఈయన్నే చూసుకుంటుంటాండు.
అదే మిగులుతా అనుకుంటాం.
కొనుక్కోరు కానీ మర్చిపోకుర్రు అన్నీ, చాక్లెట్లు చాక్లెట్లు లడ్డూలు.
ఏ తెస్తాం అన్ని.
అదే ఓ అదినే అదినే
అగో తెచ్చిరా.
తెచ్చినాం ఓ చక్కెర
అగో ఇలా చీమలు ఉన్నాయండి పిల్లగా.
ఏ కొసరేసిండట,
ఏ అసలే నాకు చీమలు అంటే భయం అంటే.
రోన్ కొడుతుంది ఒక రోన్కి.
కళ్ళు మంచిగా అనిపిస్తుంది.
సరే కానీ పోర్రిగా.
ఓ ఏంది అది? ఏం తిండి అది? షుగర్ పంపే సత్తావు. తలకే ఉందా నీకేమన్నా?
సత్తే సత్తే నేను తింటా.
చక్కెర ముక్కులేందుకు గదింటే అరే కానీ
చక్కెర బాగా తీయ ఉంటుంది తెలుసా?
బాగా తీయగుంటుంది. బాగా ఏం తీయగుంటుంది? బాగా
ఇది తింటే ఏమంటాను ఇప్పుడు నిన్ను?
మనకు అట్లా అంటది.
నిన్నేమన్నా చికెన్ అడిగినా మటన్ అడిగినా?
అంతకన్నా ప్రాబ్లం అయితే అది తింటే బాగా.
ఇప్పుడు తింటే ఏం ప్రాబ్లం మోపవుతుంది? ఏం కాదు, నా చెత్త ఎసొంటిది అనుకుంటాను, బండ బండ సొంటిది.
నీ చెత్త గట్టిదా? ఇంకా నా తింటావా అమ్మా? తేవా ఇంకా?
అంటే
ఇగో నా నాలుగైదు మచ్చలు ఉన్నాయి, నువ్వు అట్లా బాగా తిన్నావు అనుకో నీకు షుగర్ మోపు అవుద్ది, పుండ్లు అవుతాయి, నీకు రెండు కాళ్ళు కొట్టేసి ఇగో ఆడుకున్నది అట్ట అవుతావు.
అట్లా అందరికి జరగదు, ఎవరికొకరు జరుగుతుంది.
అందరు కాదు, నీ అన్నట్టుగా అంతే ఇక తోడే ఇక ఫ్లైట్ ఫ్లైట్
మాదరకు నువ్వు నా దగ్గర ఎక్కువ తక్కువ ఒర్రకు. తింటా అంటే జిట్టు కల్లోడా జిట్టు పెడతాను కదా నాకు.
తంతని జిట్కలు లేవాడే
మరెందుకు ఒర్తలేవు తింటా అంటే?
అద్దడం వల్ల గట్ల అద్దక తింటావు.
నేనేమైనా పరాయిదన్నా? నీ పెళ్ళన్నే కదా.
అందుకేనే అద్దరది, అందుకేనే నేను
మరి ఈ దినాన్ని దుకాణంలో ఎందుకు అమ్ముతారు?
ఇదంతా ఏం తిండి, కసర తిండి. డబ్బాలు పడితే మురుగు మురుగు వాసన వస్తాయి అవి. ఇంట్లో వేసుకుంది ఏమైతే
మరి ఇంట్లో వేసుకోవాలి కిలంత పిండి లడ్డూలు.
అనకద్ది అనకొద్ది.
అప్పుడు నల్ల మొక్కపోవడం నేను చేసుకొని తిన్నా అద్దంటావు, లేకపోతే తెచ్చుకొని తిన్నా అద్దంటావు, ఎట్లా నీతోని?
నీ దండం పెడితే నేను చెప్తేనే నన్ను ఏంది నువ్వు ఇట్లా చేస్తావు, తినకే మంచిది కాదు అవి.
ఏం కాదు, ఈయన చెప్తాడు నాకు. నేనేమన్నా రోజు తింటున్నానా? ఎప్పుడోసారి కొనుకొచ్చుకొని తింటానా?
ఏంది రోజు తింటాను బయట కవర్లన్నీ ఏంటి అవి చాక్లెట్లు ఇప్పుడు మొత్తం అవే కవర్లు. మరి నాకు ఇట్లా చూడాలి
అయ్యో నేను రోజుకు పదిసార్లు పోతానా? ఒకటేసారి ఆయే,
ఒక్కసారి కన్నా అయితే ఆయే
ఒకటేసారి పోతానా?
తినదనకు అట్లా అనేది నాకు అర్థం కాదు. నాలుగు నాకు మళ్ళీ బీపీ వేసినాడే. ఇప్పుడు తింటాడు అట్నే
ఇగో నన్ను ఎక్కువ ఒర్రనీయకు, తింటే ఇగో నువ్వు కూడా తిను, నీ పానం అంత తినలనే ఉన్నది. అబ్బా దొంగ పడుకోవు.
చెప్పు తినకపోతే చెడంగా వస్తుంది నాకు. తిని సాగు సాగు నీ.
నాకు తెలుసు నా పానంలో నాకు నేను ఎంత తింటానో తింటా.
అవరా తిరుపా, నువ్వు గీ టైంకో పనులు అవుతావు, నీ పెన్నమో గీ టైం కుడుతుంది. గిదేనా మీకు టైము? ఏమన్నా పెన్నం ఊరుకోకపోతే ఇవరకలా ఊడి చద్దాం చేస్తుండే.
బావా నీకు పరిష్కారాలు ఎక్కువైతున్నాయి, నాకు నచ్చినప్పుడు ఉడుచుకుంటా. నేను ఇప్పుడే ఉడుచుకుంటా, పొద్దుగాలనే ఉడుచుకుంటా, సాయంత్రమే ఉడుచుకుంటా, నీకెందుకు? ఏమో నాకు జ్వరం వచ్చి సత్తా అంటే నీకు చూడబుద్ధి కాకపోతే చూడకు. పరిష్కారాలు బాగా ఆడతాండి ఈ మధ్యలో.
ఆనే నీకేమైందే? పందికి పంది మంచిగా జ్వరం వచ్చింది అంటానా మామతోని?
తెల్లారు లేచి పని అంతా చేస్తే ఏర్పడుతుంది నీకు. ఏమనుకుంటానమో మంచిగా తెల్లని దాకా పొద్దున్న దాకా వంటావు. నా బాధ నీకేమెరక? పానం అంతా సలి సలి సలసలు అనిపిస్తుంది, తలకాయ నోయబట్టి ఇగో గొంతు అంతా నొత్తుంది.
ఎందుకు నొత్తుంది గొంతు? నొత్తుంది గొంతు నొత్తుందా? ఏంది ఏంది? అరే పోరి కుతుకు వచ్చినట్టున్నాయిరా, ఇక పాడగట్టుడే.
ఆ నోరు తెచ్చి చూడురా.
బాగా నొత్తుంది, గుంజుతుంది ఇగో గొంతుకంత.
మింగనెత్తదా? ఆ నాన్ మోపైంది. విన్నావా? అద్దంటే విన్నావా?
ఏంటిది మోపైంది?
నీకు అవి వచ్చినాయి పో కుతికెలు.
మరి ఎట్లా ఎత్తే పోతాయి? చాక్లెట్లు తింటే పోతుందా
సాకెట్లు కాదు ఇప్పుడు అవి తినాలి.
ఏంటి?
ఇంత లడ్డూలు తింటే మొత్తం పోతాయి. నల్ల మోకందానా చెప్తున్నావు. ఆ లడ్డూలు తింటివి, చక్కెర బుక్తివి, చాక్లెట్ తింటివి, ఇక ఏమత్తా నువ్వు కుతుకలు రాపోతే? నీతో ఎప్పుడు నాకు పది రూపాయలు లాసే కానీ కంపెనీ మొత్తం గంగలు చేస్తున్నావు నువ్వు, ఇల్లు మొత్తం లాస్ ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. నీ మళ్ళా చూడాడు వస్తుంది
ఏ నీ లొల్లిపోవడం అన్నిట్లో లొల్లి పెట్టుకుంటారా మీరు? ఎప్పుడు లొల్లే కారా? తక్కాడు పోయి ఏలుకు దొడ్డుప్పు రాసి ఆ చెక్కిల పండు వత్తుపో, సాప్ అవుతుంది పో, దెబ్బ తక్కువ అవుతుంది పో, పోతాయి పో.
పోతాయా? అరే అది దీనికి వద్దని చెప్పిండ్రా, తెల్లారికి రోగం అయిపోయింది దీనికి. చెప్తే ఏంటది ఇది? నడు,
ఇక తిన్నాక రాకపోతే ఏం చేస్తారు? చాక్లెట్ తిన్నాక నడు.
ఇవన్నీ కవర్ అన్నీ నడు పెట్టు.
నాలుగు పడేది
నాలుక బయటకు తీయే. ఒత్తు ఒత్తు ఒత్తు
రాయి, గట్టిగా రాయి,
గట్టిగాను. మరొక ఉప్పు పెట్టు, ఉప్పు పెట్టు, అటు పెట్టు.
ఆ పక్క రాయి, మళ్ళీ ఆ పక్క రాయి.
ఒత్తు ఒత్తు ఒత్తు.
ఇట్లా ఆవి చాక్లెట్లు అమ్మ నేను
తింటా
అబ్బో
తింటావా? చాక్లెట్ తింటావా?
ఇంకొత్తురా ఇంకొత్తురా,
అంతలో వస్తాను గొంతుక నాకు, నా గొంతుక నొత్తాంది, పెట్టకు.
మళ్ళీ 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 పెట్టు, మరి పెట్టు పెట్టు పెట్టు.
పెట్టుకుంటా.
కానీ వద్దు, ఏం కాదు పెట్టు.
బాగా అవుతుంది ఉప్పు.
ఏం కాదు మంచిగా వద్దు.
వద్దు వద్దు
తిరగ పడు రాయ్, అడిగి రాయ్.
వద్దు కానీ ఉంచు. నువ్వు ఆను ఆను
అరే తమ్మ అది పోలేరా, అట్లనే ఉన్నారా? ఈ సంవత్సరం అట్లనే ఉన్నారా?
ఏం కాదు ఉండను, నేను ఇట్లానే ఉంటా, నాకేం వద్దు.
అది తెస్తే పారా గంగ పా,
గొంతుకు అందరూ వచ్చి పాడైతుంది.
దాంతో కానీ గుర్తాయి పా.
అరే అది అలిగి దానిలోకి వెళ్ళి,
అవి అట్లనే ఉన్నాయి, నాకేం వద్దు. నేను
ఓ తాపో తీసుకుని కొడతా పో. ఏ పారా పాపా.
అరే నువ్వే అన్నా తలకేమన్నా నీకేమన్నా? ఆ సీమి కత్తే మోసం వరకు చచ్చిపోతుంది తెలుసా? నువ్వు అంతకే ఉన్నాడా?
మరి నేనేం చేయాలి?
అలా నేనేం చేయాలంటావు?
అమ్మా గొంతుకు బాగా నొత్తుంది.
ఓయ్ నా గొంతుకు బాగా నొత్తాంది, నీళ్ళు కూడా మింగనిత్తలేదు.
ఏం చేయాలి మరి ఇప్పుడు? చావంటావు చెప్పు. అద్దంటే చాక్లెట్ తింటివి,
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు?
ఏం చేద్దామంటే
చూడు ఎంత దుబ్బినాయో.
చిన్న పూలకి
ఏదోటి చెయ్యి.
అరే నీకు తలకాయ లేదు కారా? ఆ కుత్కలంటే ఏందిరా, పానాల గుత్తరా, చచ్చిపోతారా? చెప్పు తినే నేను. ఇగో అరే సక్కా పొలం కడుకోయి జిల్లడు ఊళ్ళు తెప్పు నాడు.
ఏడున్నాయి అవి ఎవరికి తెలుసు?
నువ్వు ఓరా ఆయన ఉంటే వంటలు దొరుకుతాయిరా, పొలం కడుకో ఎంకలాడుకుపో, నేను చెత్త పో.
ఇది ఒక్కటి ఎత్తా ఇది నీ అని ఆడి తిడుతున్నాను నువ్వు ఒకటి మెంటల్ మొక్క. అద్దం తినదా? లట్టు పొట్టు తింటుందా? ఇద్ద నాకు కోసం ఉన్నది
అన్న ఎటు పోతున్నాయి?
అని నేను ఏం చెప్పాలరా? అది నే అద్దంటే లట్టు పొట్టు తింటుంది, ఆ కుతికలు వచ్చినాయి. అమ్మ నాకు మనసును పడతలేదురా.
కుతికెలు వచ్చినాయా? అవదురు అదనే భార్య ఉంది, లేని రోజు సంపాదించుకుంటుంది.
తిండికి గ్యా దుడ్డినట్టు తింటుంది. ఏం తింటారు అది? కస్స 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 అని లడ్డూలు పేడలు చిన్న పొరలు తిన్నట్టేరా
కాదే మరి తింటుందంట, తినదా చెప్పు? అలవాటు వేసిందో నువ్వు కదా. నీ నాలుగు గుద్దానా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు.
వారి. చి ఈయన దాన్ని ఇడతారా? అరే ఓటు కాబోతే ఓటి, మొన్న అట్లా రోగం తెచ్చుకునే, ఇప్పుడు ఇట్లా రోగం తెచ్చుకునే, ఏం చేయమంటారా నీ అవను? ఇంకో చూరా నన్ను చేసుకుంటా సపడక.
అంటే అగాధం ఉంది ఆ కథ. ఇంకో లగ్గం చేసుకుంటావా? ఏం మాట్లాడుతున్నాను? సరే ఇప్పుడు నువ్వు అదే నిడిచిపెడతావు, ఇంకో దాన్ని చేసుకుంటావు. ఇప్పుడు అదే పరిస్థితి ఏం కావాలి? సరే ఇప్పుడు దీనికి మరి ఏంటిది కథ?
అరే కదా మా అన్న ఏమన్నారు, ఆ ముక్కులేటు కొడతాడ పట్టుకొని కింద పడతాడ రక్తం బిక్తం అంతా.
ఓ జిల్లెడు పూలు కొడతారు కుతికెలతోటి.
జిల్లెడు పూలు చూసినా నేను అనిపించినా నీకు?
నాకు మా ఏర్పాటు అవి. నువ్వు చూసినా అవి లేదు ఎప్పుడన్నా?
నాకు తెలిసిపాటు కాదు నీ పూలు సలగుండా.
గిడా మన అలవాల్సిందే ఉన్నాడా, ఆ ఇంటి పూట పాల సముద్రం చెట్లు ఉన్నాయి, అవన్నా వైపు తెల్ల తెల్ల పూలు ఇట్లా మొగ్గలు మొగ్గలు ఉంటాయి, అవన్నా విరుచుకొని రాపోనాడు.
మల్లెపూలు ఎక్కనా? మల్లెపూలు ఎక్కువ ఉంటాయా?
మల్లెపూలు ఎక్కువ ఉంటాయి, ఇట్లా మొగ్గలు మొగ్గలు ఉంటాయి, ఇడితే ఇట్లా పాలు వెళ్తాయి. పో తెచ్చుకోపో.
ఎప్పుడు తేవాలండి దేవన్నా?
ఎన్నో అందా కొద్దీ ఇరుచుకపోలేవు, దగ్గరనే బాగానే పైసలు పెట్టుకుంటున్నావు.
సరే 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 పోతా.
ఇటీరా
ఏం చెప్తావురా పోరు చంపుతావురా ఇంత?
నడు, కొద్ది మీదికి లేపు తలకాయ. ఆగు అటు మీది కానీ
అమ్మా
ఏదిరా ఏం వెళ్తలేదు.
దెబ్బ కావాలి ఆగు.
బావ మెల్ల కొట్టచ్చు కదా, గొంతుకంత నొత్తాంది.
అట్టుకునే పోతా వచ్చింది ఆగు. అటు ఆగు.
మంచిగా.
లేకుంటే మళ్ళీ కొట్టురా, మళ్ళీ మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు, గిట్టు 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 కొట్టు.
కొట్టు.
వద్దు
చూడవారే, ఆ గట్ట రక్తం వెళ్ళాలి, దాన్ని ఇసం అనేది పోతుంది, పలుకుతుంది. కట్టరా అంటే ఏమో చెప్తే నేను మీరు చూడు.
అరే ఇంకోసారి కొట్టరా, మొత్తం వెళ్తుంది ఇక.
అవు
అదు
ఇంకోటి కొట్టిగా. ఆగో ఆగో ఆగో.
అద్దు.
ఏదిరా?
ఐదు వెళ్తాను చూడకు.
అరే భీమా, ఇన్ని రోజుల ఇది చాక్లెట్ లడ్డూలు బాగా తిన్నది కారా, గీ రక్తం ఏం పోతుందిరా? ఇంకోసారి కొట్టురా, బాగా వెళ్ళాలి.
ఆగు పట్టు, మీది కట్టు, తలకా మీది కట్టు.
అరే భీమా ఇప్పుడు వెళ్తుంది రక్తం, గట్టిగా వెళ్తుందిరా. ఆగా రగియా
అరే గిట్ట వెళ్ళదు రక్తం అంటే గడ్డల గడ్డలు వెళ్ళాలిరా, పెరుగు లెక్క వెళ్ళాలిరా అన్న డాట్. అరే ఈ కపాలాన్ని కొట్టిందిరా, కపాలాన్ని కొట్టిందిరా. చెయ్యి.
కబరాన్ని కొట్టిందా?
అరే బాగా అటు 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 అటు
అరే ఆగుతలేదురా. అరే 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 ఆగుతలేదురా. అరే అరే ఎట్లా ఇది?
అటు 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 అంటురా, మళ్ళీ ఇటు వెళ్తారా.
ఎటు బాగా వస్తుందిరా, నువ్వేమో చేస్తున్నావు రే భీమా. అరే భీమా రక్తం బాగా వెళ్తుంది, అరే ఆగుతలేదురా. అరే
అరే ఎట్లా తాత పరారి సార్ దా దొరకపో. లే లే
నువ్వు ఒక్కడే ఎత్తవారా, గత కట్టి కొడతావారా పోరిని, చంపుతుంది పోరు.
ఏ నువ్వు ఒర్రకు రా, నీ సార్ దొరకోని తారా.
ఏమన్నా
లే లే
నడు నడు నడు, మీది కట్టుకో మీది కట్టుకో.
మీక మీక
ఏమైంది? రక్తం వస్తుంది, ముక్కు బేరిందా? నా వర్షాకాలం ముక్కు బేరేదే. ఏమైంది?
సార్ ముక్కు పేరు కాదు సార్, మావాడు ముక్కులు పెట్టేవాడు చంపిండా అంత రక్తం ఉంటుంది. ఆడు ఒక్కడు ఎత్తుడా?
ఏమైంది?
ఇవి అయ్యా సారు గొంతు నొత్తుందంటే నేను మరి అవి రావచ్చని అంతా పూలు కొట్టిన జిల్లెడు పూలు, అది పెడైంది. అది ముక్కలు కొట్టిన అంత గ్యాస్ పోయి అంతా కప్పాలని కొట్టింది.
ఆపరేషన్ నువ్వే అయిపోయినావు మరి. ఇక మీ డాక్టర్లు ఉండేందుకు ఇక అని మీరు చేసుకున్నాక అట్లా చేస్తారానే ఎక్కనన్నా ఏమైనా అయితే ఏమో ఇప్పుడు కష్టమే ఇక, ఏమున్నది ఆడ ముక్కు తీసేసుడే ఇక. మరి ఏమున్నది అలా ఉన్నది బయటపడే రక్తం మొత్తం.
ఏ సార్ కట్టాను కప్ప మాకు భయం అవుతుంది సార్ ఇదివరకు వెళ్ళి.
ఏ కష్టమేనే కష్టం.
దండం సార్,
ఏడ కా సార్ ఏదన్నా ఒకటి సెట్ చేయరాదు కొద్దిగా.
అలా ఏమున్నది సెట్ చేయడానికి? మొత్తం వేరే పోయింది. నువ్వు ఆ డాక్టర్ అయినా ఎట్లా సెట్ చేయాలి చెప్పు? మొత్తం చెప్పనే పడుతుంది నేను తీసేయాలని చెప్పి మళ్ళీ సెట్ చేయమంటావు, ఎట్లా సెట్ చేస్తాను చెప్పు?
సార్ దండం పెట్టండి సార్. ఇప్పుడు మనకు సాపు చేయరు సార్, కొద్దిగా అంతా ఏదో ఒక సుధారించు సార్, ఓ టీటన్ ఏరి.
సరే చేస్తా కానీ పెడైతే మాత్రం నన్ను అనద్దు.
ఏ నేను నేను అన్నా సార్.
ఏమన్నా సార్ ఏమన్నా కొద్దిగా.
సరే మరి.
ఏడకావు ఏడకావు.
కానీ
ఇగో రక్తం రాకుండా తుడిచిన, మళ్ళీ ఇట్లా వచ్చింది అనుకో, ఇగో ఇది పెడతానా, నాలుగు రోజుల కుంచుర్రి, నాలుగు నాలుగు రోజుల కుంచుర్రి, మళ్ళీ గిట్ల వెళ్ళింది అనుకో ఇక ముక్కు పని చేయదు. తర్వాత ఏమైనా నాకైతే తెలియదు, ఇక ఉంటుంటే పోతే పోతుంది.
సరే సార్.
సరే తీసుకోవరి.
అయ్యో పోరికి ఏమైంది బుజ్జి? ఓ బుజ్జి, అయ్యో పోరికి ఏమైంది? పోరికి ఇట్లున్నది, ముక్కుల్లో దూది పెట్టిర్రు. నా బిడ్డ నీకేమైందో బిడ్డ? నాకే తెలియదే.
ఏమైందావా?
గదేంద్ర ముక్కుల్లో దూది పెట్టిర్రు, ఉన్నదా చచ్చిపోయిందిరా.
నీ దానికి కుత్తుకలు వచ్చినాయి, అన్నయ్య కొట్టి కొట్టి రక్తం లేదు. డాక్టర్ దగ్గర పోతే ముక్క దూది పెట్టి పంపిండు.
కుతికలు వచ్చినాయా? నాకు చెప్పద్దారా? కుతికలు వస్తే మీ పని మీరు చేస్తే పోరు ఎట్లుంటుందిరా?
ఏమో నేను కాదే భీముడే ఆ జిల్లప్పుడు తెచ్చిండు, ముక్కలు పటా పటా కొట్టిండు, రక్తం వెళ్ళింది. నేనేం చేయాలి
అది ఎందుకంటే ఐదు గంటలు ఇప్పుడు చేయొచ్చున్నారా? మీకు తలకాయ ఉన్నా అది ఏమన్నా?
ఇప్పుడు? ఏమైంది? డాక్టర్ దగ్గరికి ఏం కదా.
ఈ పోగడం మొదలు పోతే పోరికట్ల బేవాసలు అవునా?
ఇప్పుడు ఏమైందా మీరు? అవ్వ మీరు భలే మాట్లాడతారు, ఆటమైతే అటు జోబుడు అయితే ఇటు అంటారు. అదే ఒకవేళ మంచిగా అయినట్టయితే ఏ కొడుక మంచి చేసిన అడపదువా?
కాదురా, ఈ ముచ్చట ఏందో మరి నాకు చెప్తే నేను కొట్టచ్చేటోళ్ళ వాళ్ళు నన్ను రమ్మంది కదా. మీరు పటపట కొడితే అయిపోయారా? పోరు ఎంత బేవాసలు అయింది?
నేను అప్పుడు బాబు కొట్టగా చూసిట్లా నేను కొట్టినా, ఇప్పుడు దానికి ఏమైంది? కొద్దిగా అంతా పేడైంది అంతే, మంచిగా ఉన్నది.
ఏం కత్తి
ఏం మంచిగా ఉంది? మంచిగా మంచిగా ఉందంటే అయిపోయాయి. అబ్బాయి బుజ్జి ఎట్లుంది పానం? లేచి కూర్చో. వీళ్ళ పని పాడు కూడా చేస్తారు, దరిద్ర పని.
ఎట్లుందమ్మా? ఎట్లుంది?
కపాలం అంతా మాడుతుంది కావచ్చు, ఇంకెట్లుంటుంది మీరు చేసిన పనికి?
మండుతుంది మండుతుంది. చాక్లెట్ తినుడా, లడ్డూలు తినుడా, దాని సుఖం అదే గుర్తు.
ఏమైతే రెండు రోజులు దూది ఉంటే అదే సెట్ అవుతుంది.
ఏమైతే ఏమైతే
నువ్వు నాకన్నా చెప్పవా? నేను వాళ్ళకేం ఎరకమా? నువ్వు పానం నట్టమయ్యా బిడ్డకు గీ ముక్కుల్లో దూది పెట్టిండేవరా? ఈయనేం డాక్టరు? నేను వాళ్ళని చూస్తే చచ్చిపోయినట్టుగా తీసిపారా ఇది.
అబ్బా తీయకే రక్తం బాగా వెళ్తుంది, బొల్ల బొల్ల పోతుంది, అందుకే దూది పెట్టిన డాక్టరు.
అయ్యో బోల్ల బోల్ల పోతే పోరు బతుకు దవడుతుందిరా మరి.
పూరి రక్తం ఉంటుంది.
మరి ఉన్న రక్తం అంత పోతే మరి ఇటు దావని అట్ట వస్తుంది.
పీకది.
అత్తమ్మ గబలం అంత వంటలేస్తుంది,
కపాలం అంతా మాడితే కొన్ని ఉడుకులు లాగు బిడ్డ, ఉడుకులు లాగి
భోజనం అవుతుంది అని నోరు తెరవనిత్తలేదు అంత
తినరాదు, కపాలం మండదా?
మంటలేస్తుంది.
కొన్ని ఉడుకులు లాగి గిట్ల నలుచుకోవాలి బిడ్డ. చెప్పు తింటావా? కొంత చక్కెర తెత్త బుక్కు తాగు మళ్ళా.
ఏ బుక్ అత్తమ్మ.
పని పాడువాడా. గా కొన్ని ఉడుకులు నీటి తీరా.
ఇంకో
ఇప్పుడు తమ్ముడు గింత ఉడుకులు తెస్తావురా నీ నీళ్ళు తెచ్చుడు చల్లగుండా
ఏం కాదు చల్లారుతాయి. సెమ్మే కారం నీళ్ళు కారం లేవే.
కాలుతానే రా.
ఏం కాదు తాగిపి.
అవ గొందాగే ఉడుకులు తాగు రెండు బుక్కలు.
అబ్బో వేడి
అయ్ ఉడుకుడికి పోయి నీ అవ్వ చెప్పడు తక్కువ అయితే.
ఏం కాదు గిట్ల ఉడుకు తాగితేనే తక్కువ అవుతుంది, లేకపోతే మళ్ళీ దవాఖాన పొన్న దింపుడు అవుతుంది.
అయ్యో ఇంకో
చిన్న పూర్లకి
ఇంత వేడి.
మళ్ళీ ఉడుకు తెచ్చి మళ్ళీ నీది ఒక్క పని మంచిగా లేదురా తిరుపతి.
ఏ పడికారం ఉన్నాయి అలా
సాల్తీ అవ్వ రెండు బుక్కలు గిట్ల నలుచుకోయావ, గిట్ల నలుచుకో.
అబ్బో మింగనిత్తలేదు.
ఆవురా ఒకసారి గి చెవులు పట్టి గిట్లి గిసురా కుతికలు గీ నరాలు సాఫ్ అయితే కుతికలు పోతాయి రా.
గట్లెక్కితే
అబ్బో అబ్బో చెవు.
గుంజు అంటే పడతాడే నారా
నీ అవ ఏమైతే నీ చెవులు వీక్తే రంగంలో పెట్టుకోకుండా ఉంటుంది.
నీ నలుచుకో అవ గిడ నలుచుకో.
నువ్వు నలుగునే అవ్వా.
గట్టినాలు గిట్ట గిట్ట గట్టినాలు గిట్ట గిట్ట
ఇక
అబ్బా
దాన్ని
ఏ నువ్వు ఆవురా నీ అవ్వ ఓడతలే. నువ్వు నలువు అవ్వా, నువ్వు తెలిసి నలువు
ఇదివరకే ముక్కు అంటే పానం పోయేటట్టుంది పోరి, నువ్వు అంతేట చేస్తామేమరా. ఇగో గిట్ల నలవాలి,
నలువు నువ్వు నలువు తక్కువ అవుతుంది.
అమ్మా అత్తమ్మా మెల్లగా అత్త.
ఇగో గిట్ల రోజు నలుచుకొని ఉడుకు తినాలే.
చెవులు గిట్ల గిట్ల అనాలా
సన్నీళ్ళు తాగద్దు, మొత్తమే చాయ్ తాగద్దు, చక్కెర బుక్కద్దు, లడ్డూలు తినద్దు, కొంత పానం కాపాడుకునే ప్రయత్నం చెయ్యి.
బాబా? ఇగో సాయి దీని తాగుతుంది.
అత్త చూస్తాను అమ్మవాడు చూస్తాను అని లప్ప లప్ప తింటే గిదే పరిస్థితి వస్తుంది మరి.
నేను చెప్పేది నాకు దీని సాయి తాగుతుంది. దీని సాయి తాగుతుంది.
ఇంకో కొంత పెట్టుకోని ఏందిరా, నాకైతే కోపేడు పోయారు కానీ ఇంకో కొంత పెట్టుకొని తాగుర్రి.
నాకడే వస్తుంది.
నీ తాగుడు పాడు వాడ అయినాక అత్తమ్మ కావాలి, ఏదన్నా అయితే చూడు అత్తమ్మ కావాలి.
మూడు చేతులు మూడు చేతులు ఆడుతున్నావు, నా మూడు చేతులు ఆడుతున్నా నేను కూడా. నేను దీన్ని నేనైతే నీ వాళ్ళు
ఏ ఆగలేవురా.
ఏమన్నా అంటే అది కటౌనుందో అంటారు రా కొడుక. ఆగు ఆగు అట్లాగా మరి నువ్వు నీ ఆపత నీకుండా శైల పట్టచ్చునా నీ అక్క నేనే ఎత్తా నిన్ను.
పరా అడగా పాన్పా.